Breaking news చూస్తున్నాం. ఏపీలో మద్యం డోర్ డెలివరీ అవుతుంది అనే ఆరోపణలు అయితే గుప్పుమంటున్నాయి. ఇంత జరుగుతున్నా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. మొత్తానికి కల్తీ మద్యం దందా కొనసాగుతుంది అనే ఆరోపణలు అయితే గట్టిగానే వినిపిస్తున్నాయి. మరి డోర్ డెలివరీ ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనే పూర్తి వివరాలు అయితే ఇప్పటి వరకు తెలియలేదు. కానీ డెలివరీ జరుగుతున్న విజువల్స్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో లేబుళ్లు లేని మద్యంని ఇంటింటికి సరఫరా చేస్తున్నారు వ్యాపారులు. ఇంటింటికి మద్యం సరఫరా జరుగుతున్న అధికారులు మాత్రం పట్టి పట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు అంటూ స్థానికులు మండిపడుతున్నారు. ఏపీలో ఇంటింటికి మద్యం డెలివరీ అంటూ ఆ ట్రోల్ చేస్తున్నారు. అయితే అసలు ప్రభుత్వం ఎందుకు ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తుంది అని సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇటీవల కాలంలో మద్యానికి సంబంధించి చాలా వార్తలు వింటూనే ఉన్నాం. కల్తీ మద్యం దందా జరుగుతుంది అని కూడా కూటమి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్ లో అయితే కల్తీ మద్యం గురించి ప్రస్తావించారు. కల్తీ మద్యం సరఫరా జోరుగా జరుగుతుంది, ఇది చంద్రబాబు ఆధ్వర్యంలోనే జరుగుతుంది, తప్పుడు కేసులు పెట్టి ycp నాయకుల్ని ఇరికించారు అంటూ కూడా ఆయన ఆరోపించారు. మరి ఆయన ఆరోపణల ప్రకారం చూసుకుంటే కూడా ఇప్పుడు ఇక్కడ కల్తీ మద్యం దందా జరుగుతుంది కృష్ణా జిల్లా పెడనలో అనేది అయితే స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఇది ప్రభుత్వానికి తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అనేది ఇప్పుడు సందేహాస్పదంగా మారింది. మొత్తానికైతే కల్తీ మద్యం తెలిసే జరుగుతుంది, అధికారులు పట్టించుకోవడం లేదు అని స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ వ్యాపారం చేస్తుంది ఎవరు, దీని వెనక ఎవరున్నారు, ఇంత ధైర్యంగా ఆ వ్యక్తి మద్యం బాటిళ్లను ఏ విధంగా సరఫరా చేస్తున్నారు, మరి అధికారులు ఎందుకు పట్టుకోవడం లేదు అనే ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. వీటన్నిటిని చూసి కూడా అధికారులు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? అంత తేలిగ్గా కొన్ని బాటిల్స్ ని కొన్ని వంద బాటిల్స్ పైగా ఉంటాయి, మరి ఇది కల్తీ మద్యమే అనేది ఖచ్చితంగా అర్థమవుతున్న విషయం. లేబుళ్ళు లేకుండా మద్యాన్ని సరఫరా చేయటం ఎంత ధైర్యం ఉంటే, ఎంత అండదండలు ఉంటే ఇలాంటివి జరుగుతాయి అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఇది ప్రభుత్వ పెద్దల పనే అని, ప్రభుత్వ పెద్దల హస్తం ఖచ్చితంగా ఇందులో ఉంటుంది అని వారి అండతోనే వీరు చెలరేగిపోతున్నారు, అక్రమార్కులు అక్రమ వ్యాపారం చేస్తున్నారు, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు అనే ఆ ప్రశ్నలు అయితే బయటికి వస్తున్నాయి. ముఖ్యంగా ఇటువంటి కల్తీ దందాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అని ycp ఇటీవల కాలంలో ఆరోపణలు చేస్తూ వచ్చింది. దానికి తగ్గట్టుగానే ఈ రోజు ఈ దృశ్యాలను అయితే మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఇలా కల్తీ రాయిళ్ల హవా కొనసాగుతున్న ఏపీలో ఎవరూ పట్టించుకోవట్లేదు. కూటమి నాయకులు కానీ అధికారులు కానీ స్పందించకపోవడంపై విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి.